ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
దోశల పిండి ఇది. దోశల పిండితోని పొంగడాలు పోసుకోవచ్చు. దీంతో పొంగడాలు పోస్తున్నా నేను ఇప్పుడు. పొంగడాలకు ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పిండిలా నానబెట్టిన శనగపప్పు వేయాలి. సన్నగా కట్ చేసిన కలియమాకు వేయాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేయాలి. మిక్సీకి పట్టిన పచ్చిమిరపకాయల మిరం వేయాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చెంచాడు సోడా వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలపాలి. అన్నీ కలిసేటట్టు మంచిగా కలపాలి. అన్నీ మంచిగా అన్నీ వేసుకొని పొంగడాలు పోసుకుంటే మంచిగా ఉంటుంది. ఇది దోశల పిండి, దోశల పిండితోనే పొంగడాలు వస్తాయి. పొంగడాలకు తాలింపు చేస్తున్న పిండికి తాలింపుకు ఆవాలు వేయాలి. ఇట్లా తాలింపు పెట్టి పిండిలో కలిపితే మంచిగా ఉంటుంది. కొంచెం పసుపు వేస్తా, కొంచెం పసుపు వేయాలి. ఇగో ఇట్లా తాలింపు పెట్టి ఆవాలు, జీలకర్ర, పసుపు వేసి తాలింపు పెడితే ఎల్లో కలర్ అవుతాయి మంచిగా. పొంగడాల పీట గరం అయింది. మంచిగా గరం అయినాక నూనె పెట్టాలి. నూనె గరం అయింది, ఇప్పుడు వేసుకోవాలి. చెంప మంచిగా గరం అయితే అన్నీ వస్తాయి. ఇట్లా మూత పెట్టాలి. కొంచెం అంతా నూనె వేసుకోవాలి. ఇట్లా కాలినాక ఉల్టా వేసుకోవాలి. జరంత కాలితే మంచిగా వెళ్తాయి. ఇట్లా మలపాలి. ఇట్లా మలిపినాక మూత పెట్టద్దు, అట్లనే కాలుతాయి. కాలినాయి. ఇట్లా కాలినాక తీయాలి. మళ్ళీ ఇది ఇంకో వాయి పిండి అయిపోయేదాకా ఇట్లనే పోసుకోవాలి.
అంతా నూనె వేసుకోవాలి. ఇట్లా కొంచెం అంత నూనె వేసి తీస్తే మంచిగా వస్తాయి. సైడ్ కూడా ఇట్లా మలుపుకొని 5 నిమిషాలు కాలితే అయిపోయాయి. అక్కడ ఒక 5 నిమిషాలు, ఇటు ఒక 5 నిమిషాలు, వాయికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. మంచిగా కాలుతాయి లోపల. ఉల్లిగడ్డ, కళ్యామాకు అన్నీ పచ్చి అందులోనే పిండిలేసి కలిపితే మంచిగా ఫ్లేవర్ వస్తుంది, మంచిగా ఉంటాయి తింటే. కాలినాయి. ఇట్లా కాలినాక తీయాలి. చూస్తున్నావా? ఇప్పుడు ఏ ఏడాదైనా ఏదైనా ఇవి అయినాయి. ఇక పొంగడాలు రెడీ అయినాయి. ఇట్లా ఉంటాయి పొంగడాలు. ఇగో ఇట్లా పోసుకోవాలి పొంగడాలు. అన్ని పిండిల్నే వేస్తే మంచిగా లోపల మంచిగా ఉడుకుతాయి. అన్నీ ఉడుకుతాయి. శనగపప్పు, ఉల్లిగడ్డ అన్నీ ఉడుకుతాయి. మంచిగా వస్తుంది ఫ్లేవరు. వీటికి టమాటా చట్నీ మంచిగా ఉంటుంది కాంబినేషన్. పల్లి చట్నీ బాగుండదు కానీ టమాటా చట్నీ బాగుంటుంది. టమాటా చట్నీ నా ఛానల్లో ఉంది, చూడండి.